పాలన పడకేసిందని మాజీ మంత్రి Jagdish Reddy అన్నారు. ప్రతిపక్షంపై విమర్శలు, దాడులు తప్ప మరేమీ లేదన్నారు. సాగునీటి రంగంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఆరోపించారు ఆయన. నీరివ్వకపోవడంతో యాసంగిలో భారీగా దిగుబడి తగ్గిందన్నారు. గోదావరి, కృష్ణా నుంచి లక్షలాది క్యూసెక్కుల నీటిని సముద్రం పాలు చేశారన్నారు. శ్రీశైలం, సాగర్ నీటిని సద్వినియోగం చేసుకోవాలన్న సోయి ప్రభుత్వానికి లేదన్నారు. రైతులకు నీరివ్వటం చేతకాక కాళేశ్వరంపై నెపం నెట్టేస్తున్నారంటూ ఆరోపించారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారా నీటిని విడుదల చేసి రిజర్వాయర్లు, చెరువులు నింపాలని Jagdish Reddy డిమాండ్ చేశారు.
నాగార్జున సాగర్ కూడా నీళ్లు వస్తాయనే సమాచారం ఉంది. అయినా ఇంతవరకు మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు వాటికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్లను పూర్తి స్థాయిలో ఆన్ చేసి మొత్తం వందకు వంద శాతం వాటిని ఎట్లా వినియోగించుకోవాలి, ఏ రకంగా జిల్లాలో చెరువులు కుంటలు నింపాలి, వాగులు వంకలు అన్నింటిలో కూడా నీళ్లు నింపాలి అన్న సోయి ప్రభుత్వానికి లేదు. ఇప్పటికి కూడా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి స్థాయిలో ప్రారంభం చేసి అన్ని కాలువలు నీరు లేదు. ప్రభుత్వం సోయి లేకుండా ఉన్నది. ఏం జరుగుతుంది, అవతల కాలం ఏమైతుందన్న సోయి లేదు. మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలలో పర్టికులర్గా నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలలో కరువు పరిస్థితులే కనబడుతున్నాయి. వర్షపాతం తక్కువ ఉంది, వర్షపాతం. ఇప్పుడు వచ్చే నీళ్ళని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలన్న సోయి ప్రభుత్వానికి లేకుండా అయింది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే నాగార్జున సాగర్ ఎడమకాలువ పైన కావచ్చు, ఆ పైన శ్రీశైలం పైన కావచ్చు, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న అన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు జూరాలతో సహా ప్రతి కాల్వల్ని కూడా పూర్తి స్థాయిలో వంద శాతం నీటిని వదలాలి, అన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తి స్థాయిలో పనిచేయించాలి. ఆ రకంగా మొత్తం వాగులు, వంకలు, చెరువులు అన్ని కూడా.